ఈరోజు మ్యాటర్ ఏంది అంటే, ఇది వచ్చేసి Tata Ace gold B S six vehicle యొక్క సైలెన్సర్. ఇది దీని ప్యాకింగ్ అనేది డ్యామేజ్ అయిపోయి ఇందులో నుంచి హెయిర్ అనేది లీక్ అవుతుంది. సో దీనికి ఇంకొక ప్రాబ్లం ఏంటంటే, ఈ సైలెన్సర్కి ఇక్కడ క్రాక్ అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. సో ఇది పెద్ద కాకముందు మనం ఏం చేసినామంటే వెల్డింగ్ కొట్టేసి అయితే ప్రాబ్లం సాల్వ్ చేసినాం. ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లమే సాల్వ్ అయింది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఎప్పుడు సాల్వ్ అవుతుంది అంటే, ఈ ప్యాకింగ్ డ్యామేజ్ అయిందని చెప్పినా కదా, సో అందుకే కొత్త ప్యాకింగ్ వేసి సైలెన్సర్ని అటాచ్ చేసినప్పుడు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయినట్టు లెక్క. సో ఇది కొత్త ప్యాకింగ్ వేసి అయితే మిగతా సైలెన్సర్ పార్ట్ అటాచ్ చేసినాం. సో ఈ సైలెన్సర్ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయింది. ఈ సంగతి ఇట్లుంటే, ఇది వచ్చేసి టాటా ఏసీ వెహికల్ యొక్క Rediyator అనేది ఫుల్ జామ్ అయిపోయి పనికి రాకుండా అయిపోయింది Rediyator. సో ఇది క్లీన్ చేసినా కూడా పనికి రాదని తెలిసిన తర్వాత సో కొత్త Rediyator అయితే తెప్పించేసినాం. సో కొత్త Rediyator తెప్పించి వెహికల్కి ఫిట్ చేసినాం, ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. సో నెక్స్ట్ ఏంటంటే, ఇది వచ్చేసి మ్యాజిక్ మంత్ర యొక్క బ్యాలెన్సింగ్ రాడ్ బుష్లో ఉన్న ప్లే. సో ఇలా ప్లే ఉంటే వెహికల్ ఏం నాయిస్ చేస్తుంది అంటే, ఎప్పుడు నాయిస్ చేస్తుంది అంటే, మీరు ఎప్పుడన్నా గుంతల రోడ్లోకి వెళ్ళినప్పుడు సో టైర్ గుంతలో దిగినప్పుడు ఈ బ్యాలెన్సింగ్ రాడ్ అనేది ప్లే ఉంటే నాయిస్ చేస్తుంది. సో అందుకే పాత బుష్లన్నీ తీసి పక్కకు పడేసుకోవాలి, ఇలా కొత్త బుష్లు అనేది వెహికల్కి వేసుకోవాలి. సో మొత్తం ఈ బుష్లు అనేది కరెక్ట్ వేసుకుంటే మీకు అన్ ఎలాంటి నాయిస్ అనేది ఉండదు గుంతల రోడ్లోకి వెళ్ళినప్పుడు. సో ఇది ఈ బుష్ల గురించి మీకు ఎంతో కొంత అర్థమైందని నేను అనుకుంటున్నా. సో ఇది వచ్చేసి కింద చిన్న బుష్ ఇది. సో మొత్తానికి బుష్లు ఫిట్ చేసిన తర్వాత ఒక వన్ పర్సెంట్ ప్లే కూడా లేకుంటే పోయింది, ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయింది. సో ఈ వెహికల్ సంగతి ఇట్లుంటే, ఇది వచ్చేసి మెగా వెహికల్ యొక్క Rediyator. ఈ Rediyatorలోకి మొత్తం ఆయిల్ వచ్చేసింది. సో ఇలా ఆయిల్ ఎందుకు ఫిలప్ అయింది Rediyatorలో అంటే చెప్తా. ఈ ఆయిల్ కూలర్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీన్ని ఆయిల్ కూలర్ అంటారు. ఇది ఫెయిల్ అయిపోయింది. సో ఇది ఫెయిల్ అయిపోవడం వల్ల మేము కొత్త ఆయిల్ కూలర్ తెచ్చేసి వెహికల్కి అయితే ఫిట్ చేసినాం. సో మనం ఈ Rediyator అనేది అది ఆయిల్ వచ్చింది, అది క్లీనింగ్ పంపినాం. సో అది Rediyator క్లీన్ అయిపోయి అయితే మళ్ళీ మన దగ్గరకు వచ్చేసింది. ఇది వెహికల్కి ఫిట్ చేసినాం, ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయింది. సో ఉంటా మంచిది, బాయ్, జై హింద్.